శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పరమపూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. ఈరోజు మనం కొత్త అధ్యాయాన్ని మొదలు పెడుతున్నాం. నేను దర్శించిన మహాత్ములు 4, శ్రీ అవధూతాయ నమః, అధ్యాయం 13, నాటికి నేటికి ఏనాటికి. చాలా బాగుంది చూడండి ఇది టైటిల్. నాటికి నేటికి ఏనాటికి, ఎప్పుడు అప్పుడు ఉన్నారు ఆయన, ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉంటారు, తర్వాత కూడా ఎప్పుడు ఎల్లప్పటికీ ఉంటారన్నమాట. శ్రీ దత్తాత్రేయుడు చతుర్యుగ అవతారం అంటే మిగిలిన అవతారాలు ఒక్కొక్క యుగంలో వచ్చి వెళ్ళిపోతారు. దత్తాత్రేయుడు భూమిపై మహనీయులందరి రూపాల్లో 4 యుగాలలోనూ ఉంటారు. అందుకే సాయిబాబా నా సమాధి నుండి కూడా భక్తులను ఎల్లప్పటికీ రక్షిస్తుంటాను అన్నారు. ఇక్కడ ఏంటంటే మనకి దత్తావతారానికి ఉన్న ఆ ప్రత్యేకత ఏంటన్నది చెప్తున్నారు. మిగిలిన అవతారాలు ఎట్లా ఉంటాయంటే ఒక్కొక్క యుగంలో వచ్చి వెళ్ళిపోతారు వాళ్ళు, ఇంకా మళ్ళీ రావడం అనేది ఉండదు. రాముడు వస్తాడు, ఆయన వచ్చాడు, ఆయన వెళ్ళిపోతారు. కృష్ణుడు వచ్చారు, ఆయన వెళ్ళిపోతారు, వెళ్ళిపోయారు, అట్లా ఉంటుందన్నమాట. మళ్ళీ రావడం అనేది వారిది ఉండదు. కానీ దత్తాత్రేయుడు భూమిపై మహనీయులందరి రూపాల్లో 4 యుగాల్లోనూ ఉంటారు. కానీ దత్తుడు అలా కాదు. ఆయన ఎలా ఉంటారంటే ఈ భూమి మీద మహనీయులందరి రూపంలోనూ, ఎంతమంది మహనీయులు వచ్చారో వారందరి రూపంలోనూ ఉన్నది దత్తస్వామి. దత్తస్వామి అలా మహనీయులందరి రూపంలోనూ వస్తారనమాట. వచ్చి 4 యుగాల్లోనూ ఉంటారు, వారు అన్ని యుగాల్లోనూ ఉంటారనమాట. అందుకే సాయిబాబా నా సమాధి నుండి కూడా భక్తులను ఎప్పటిలాగే రక్షిస్తుంటాను అన్నారు. బాబా భౌతికంగా ఉన్నప్పుడు ఎంతో, ఇప్పుడు ఆయన సమాధి చెందినా సరే అంతే, అంత ప్రభావం అన్నమాట. ఆ సమాధి మందిరంలో ఆయన కొలువై అట్లా ఉన్నారంటే అంత పవిత్రమైన దేహం అది ఎప్పటికీ అలా ఉండి మనల్ని రక్షిస్తూనే ఉంటుందన్నమాట. నా సమాధి నుండి కూడా భక్తులను ఎప్పటిలాగే రక్షిస్తుంటాను. ఆయన శరీరంతో ఉన్నప్పుడు ఎట్లా రక్షించారో తర్వాత కూడా సమాధి అనంతరం కూడా నేను అట్లాగే రక్షిస్తూ ఉంటానని సాయినాథుల వారు చెప్పారు. అది ఇప్పటికే మనం చూస్తున్నాం. అందుకే కదా ఇంతమంది మనం షిరిడి వెళ్తూ ఉంటాం బాబా దగ్గరికి.
ఎందరికో భౌతిక దేహంతో కూడా దర్శనమిస్తున్నారు. ఇప్పటికీ ఎంతోమందికి భౌతిక దేహంతో ఆయన సాయినాథుల వారు దర్శనమిస్తున్నారు. వారి సోదరులైన స్వామి ఈ విషయంలో కూడా ఆయన సోదరుడే. అన్నగారు అనేవారు కదా బాబాని వెంకయ్య స్వామి వారు, అందుకని ఆయన సోదరులైన స్వామి వెంకయ్య స్వామి వారు కూడా ఈ విషయంలో ఆయన సోదరుడే. ఎట్లా అంటే మహాసమాధి తర్వాత కూడా స్వామి తన మాటలు ఎలా నిలుపుకుంటున్నారో చూద్దాం. మహాసమాధి అనంతరము కూడా స్వామి ఆయన ఇచ్చిన మాటని ఎలా నిలుపుకుంటున్నారు అనేదాన్ని ఇప్పుడు మనం చూద్దామని చెప్పి కొంత మాస్టర్ గారు చెప్తున్నారు. ఇక్కడ దత్తాత్రేయుడిది మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఒక విషయం మనం చెప్పుకుని వెళ్దాం. ఇదే అనేకసార్లు చెప్పుకున్నామేమో కూడా, కాకపోతే తరచి తరచి మనం కొన్ని విషయాలను మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఉండడం అనేది అవసరం చాలా. అందుకని ఇక్కడ ఏంటంటే శ్రీగురుడు ఆయన ఏం చెప్పారంటే, అంటే నృసింహ సరస్వతి స్వామి వారు చెప్పింది ఏంటంటే, నేను తర్వాత మనకి ముందు శ్రీపాదస్వామి, క్షమించండి, శ్రీపాదస్వామి వారు ముందు చెప్పింది ఏంటంటే నా తర్వాత అవతారం వస్తుందని చెప్పారు. అంటే ఎక్కడ వస్తారు ఏంటి అవన్నీ చెప్పారు. తర్వాత అవతారం నృసింహ సరస్వతి స్వామి. నృసింహ సరస్వతి స్వామి ఏమో ఆయన కూడా మళ్ళీ చెప్పారు నేను తర్వాత వస్తాను అని చెప్పేసి. తర్వాత ఆయన మాణిక్య ప్రభువులుగా వచ్చారు. మళ్ళీ మాణిక్య ప్రభువులు కూడా చెప్పారు వస్తాను ఫలానా చోట. ఆయన స్వామి సమర్థులుగా వచ్చారు. స్వామి సమర్థులు కూడా చెప్పారు బాబా. తర్వాత ఐదో అవతారం షిరిడి సాయినాథుల వారు వచ్చారు. తర్వాత బాబా నేను ఎక్కడొస్తాను అక్కడొస్తాను ఆయన చెప్పలే, నేను మళ్ళీ వస్తానను అట్లా బాబా చెప్పలేదు. బాబా ఏంటంటే పరిసమాప్తి లేని సంపూర్ణ దత్తావతారం ఆయన. ఆయన ఏం చెప్పారు అసలు బాబా మనకి? నా సమాధి మాట్లాడుతుంది, నా మట్టి సమాధానం చెప్తుంది అని చెప్పారు తప్ప తర్వాత నేను ఎక్కడొస్తాను అక్కడొస్తాను అని ఆయన చెప్పలేదు. అంటే ఆయన తర్వాత అవతారం వస్తుంది అన్నట్టుగా చెప్పలేదు అసలు. బాబా చెప్పడం అనేది జరగలేదు. మీరు మాస్టర్ గారి గ్రంథాలన్నీ చాలా జాగ్రత్తగా చదవండి, అర్థమవుతుంది. చాలా జాగ్రత్తగా ఇది చూసుకోవాల్సిన అంశం. ఐదు అవతారాలు అంతే, that's it, ఇంక లేవు. 6, 7, 8, 9 ఇవన్నీ లేవు. చూడండి మాస్టర్ గారి గ్రంథాలు చదవండి, లేదు ఎక్కడ అసలు బాబా చెప్పలేదు ఎక్కడ. సాయినాథుల వారు నా సమాధి మాట్లాడుతుంది, నా మట్టి సమాధానం చదువు, నా సమాధానం నేను సర్వకార్యాలు నిర్వహిస్తూ ఉంటే ఇవన్నీ అలా చెప్పారు ఆయన, అంతే తప్ప ఆయన నేను ఎక్కడొస్తా అక్కడొస్తా అట్లా అసలు చెప్పలేదు. మహారాష్ట్ర వాళ్ళకి ఇది బాగా తెలుసు, అందుకే బాబాను అంతలాగా వాళ్ళు సేవిస్తూ ఉంటారనమాట.
అది అందుకని ఇక్కడ ఆ విషయాన్ని ఒకటి మనం ఎప్పుడు గుర్తు, అంటే బాబా గొప్పతనాన్ని మనం ఎప్పుడు నిరంతరం స్మరించుకుంటూ మనం మంచి దారిలో పెడుతూ చక్కగా అసలు ఏదైతే అసలైన సిద్ధాంతం అనేది, ఆధ్యాత్మిక సిద్ధాంతం ఏదైతే అసలైనదో దాన్ని మనం పట్టుకొని ముందుకెళ్ళాలన్నమాట. అది ఇక్కడ ఆయన ఎలా, ఇక్కడ వెంకయ్య స్వామి గారు ఎట్లా నిలుపుకున్నారు ఆయన ఇచ్చిన మాటని అనేదాన్ని ఇక్కడ చెప్తున్నారు. శ్రీ సివి సుబ్బయ్య, నెల్లూరు వారు ఏంటంటే 1977లో తుఫాను వల్ల ఒకసారి ఆయన ఇల్లు ఏదో పడిపోయిందిటండి. ఆయనది వారి ఇల్లు 1978లో కట్టుకున్న ఇల్లు కూడా తుఫానులో గాలికి ఊగుతున్నది. తుఫానులో ఇంకా గాలికి అది ఊగుతోందిటండి ఆ కట్టుకున్న ఇల్లు కూడా. ఆ చీకటి రాత్రిలో అతడు స్వామిని ప్రార్థించి వారిపై భారముంచి పడుకున్నారు. ఆ రోజు ఇంకా రాత్రి వాళ్ళకి ఏం చేయాలో కూడా ఆయనకు అర్థం కాలేదు. స్వామిని ప్రార్థించారు, వెంకయ్య స్వామి వారిని ప్రార్థించి వారిపైన భారం వేసి వాళ్ళు పడుకున్నారట. వెంటనే ఒక కల వచ్చింది. కలలో స్వామి వర్షంలో బాగా తడిసి అతని ఇంట్లో నిలబడి తడి తుడుచుకుంటున్నారు. అతడు వెంటనే లేచి దీపం వెలిగించి చూస్తే ఎవరూ లేరు. ఆ రాత్రి కల వచ్చింది. ఆ కళ్ళ స్వామి బాగా వర్షంలో తడిసి వీళ్ళ ఇంట్లో నిలబడి ఉన్నారట. ఉండి ఆయన తడి తుడుచుకుంటున్నారట. ఇతను వెంటనే లేచి దీపం వెలిగించి చూస్తే అక్కడ ఎవ్వరూ లేరట. అంత గాలిలోనూ ఇల్లు చెక్కు చెదరలేదు. పెద్ద గాలి, ఇంకా వీళ్ళు ఆల్మోస్ట్ ఆ ఇల్లు కూలిపోతుంది అనుకున్నారు. అట్లాంటి ఇల్లు అస్సలు చెక్కు చెదరలేట. అంటే స్వామి అక్కడ దర్శనం ఇవ్వడం ఏంటంటే అర్థం, ఆయన రక్షిస్తున్నారనమాట వారిని. స్వామి శరీరంతో ఉన్నప్పుడు అతని పాదాలంటి అతను పాదాలంటి నమస్కరించుకోలేదని అతడు ఎంతో బాధపడేవాడు. అతను అనుకునేవాట, అయ్యో స్వామి శరీరంతో ఉన్నప్పుడు ఆయన పాదాలు పట్టుకుని నేను నమస్కరించుకోలేదే అని అతను చాలా బాధపడుతూ ఉండేవాట. ఒకనాటి రాత్రి కలలో స్వామి చరచరా నడిచి వెడుతుంటే అతడు ఎదురుగా వెళ్ళి వారి కాళ్ళు గట్టిగా పట్టుకుని తృప్తి తీరా నమస్కరించుకున్నాడు. అతనికి అది మనసులో ఉండిపోయి చాలా బాధగా ఉంది. అందువల్ల ఏమైందంటే ఒకసారి అతనికి స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో స్వామి ఆ పాద నమస్కారం అతను చేసుకునేలాగా అనుగ్రహ చాలా తృప్తిగా ఆయన స్వామివారి పాదాలు పట్టుకుని ఈయన నమస్కరించుకున్నారట. అప్పటి నుండి స్వామికి ప్రత్యక్షంగా నమస్కరించిన తృప్తి అతని హృదయంలో నిలిచిపోయింది. అప్పటి నుంచి స్వామి సమాధికి నమస్కరించుకున్నా సరే, ఎక్కడ నమస్కరించుకున్నా సరే, ప్రత్యక్షంగా స్వామికి నమస్కరించుకున్న తృప్తి ఉంటుంది చూసారా, అదే తృప్తి అతనికి నిలిచిపోయిందట. ఒకసారి అతని పొలంలోని ఇంజను విప్పి రెండు భాగాలు దొంగలు ఎత్తుకుపోయారు. ఒకసారి అతని పొలం ఉంది అతనికి, ఆ పొలంలో ఇంజిన్ ఏదో విప్పేసి అందులో భాగాలు ఎవరు రెండు పట్టుకుపోయారట. అప్పుడు గొలగమూడి వెళ్ళి అలా దొంగతనాలు జరుగుతుంటే తాను వ్యవసాయం చెయ్యలేనని, అచ్చటి భక్తులతో చెప్పుకున్నాడు. అతను అన్నట్ట ఏమిటి ఇలాగా గొలగమూడి వెళ్ళి స్వామితో చెప్పుకున్నట్ట, ఇలా దొంగతనాలు ఇవి జరిగి మావన్నీ పట్టుపోతుంటే నేను ఎట్లా చేస్తాను వ్యవసాయం అని చెప్పి చేయలేనని అతడు భక్తులతో చెప్పుకున్నట్ట. స్వామితో కదా, అక్కడ భక్తులతో చెప్పుకున్నాడు. పూజారి నాగయ్య స్వామి దారం ఇచ్చి ఇంజనుకు కట్టమన్నాడు. అప్పుడు అక్కడ ఉండే పూజారి అయిన నాగయ్య అని ఆయన స్వామి దారాలు ఇస్తూ ఉంటారండి. ఇంకా మాకు కూడా ఉంటాయి, మా పిల్లలకి నాకు. ఆ ఇంజన్కి కట్టుకోమన్నారట. అతడు అలానే కట్టి కొన్ని రోజులు పొలానికి పోలేదు. అతను అలాగే ఆ ఇంజన్లకి అతను స్వామి దారం కట్టేశారనమాట. ఒకరోజు దొంగలు తన ఇంజను విప్పారని తెలిసి అతడు వెళ్ళి చూస్తే దానిలోని భాగాలన్నీ అక్కడే భద్రంగా పడేసి ఉన్నాయి. ఒకసారి చెప్పారట, ఎవరో నీ ఇంజన్ ఇప్పారు అని చెప్పారట. చెప్పేసరికి అంటే మళ్ళీ దొంగలు వచ్చారనమాట రావడం. సరే ఇతను వెళ్ళి చూసేట, చూసేసరికి ఆ భాగాలన్నీ అక్కడే భద్రంగా పడేసి ఉన్నాయట. వెళ్ళేసరికి గొడ్డే అంటే వాళ్ళు తీసుకెళ్ళలేదు అది. గొడ్డేటి శేషయ్య చేను బాగా పండింది, కానీ రాత్రిపూట అడవి పందులు దానిని ధ్వంసం చేస్తున్నాయి. ఈ శేషయ్య అనే ఆయనకి మంచి పంట చేను బాగా పండిందిట, కానీ రాత్రిపూట అడవి పందులు వచ్చేసేవిట, వచ్చి ఆ చేనంతా ధ్వంసం చేస్తుండేవిట. కావలి పడుకుందామంటే దోమల బాధ, చలి, సన్నని వాన బాధిస్తున్నాయి. పోనీ ఏమన్నా కాపలాకి పడుకుందామా అంటే దోమలు, చేలో అక్కడ చాలా దోమలు ఉంటాయి కదండి, ఆ దోమలు, విపరీతమైన చలి, వాన కూడా పడుతుంటాయి సన్నగా. ఎట్లా పడుకుంటాడు అతను? అతడి స్వామి సమాధి దర్శించి తనకు పైరు నష్టం వస్తే ప్రతి సంవత్సరం సమర్పించే వడ్లు కూడా ఆశ్రమానికి ఇవ్వలేనని చెప్పుకున్నాడు. అతను ప్రతి సంవత్సరం వడ్లు సమర్పించుకుంటాడట. ఎంత చూడండి, ఎంత భక్త చూడండి. ప్రతి సంవత్సరం అతనికి రాగానే ధాన్యం ఆ వడ్లు స్వామికి సమర్పించుకుంటాడట అక్కడ ఆశ్రమంలో. అతను అనుకున్నట్టు పైరు నష్టం వస్తే ప్రతి సంవత్సరం సమర్పించుకునే వడ్లు కూడా ఆశ్రమానికి ఇవ్వలేను, నేను ప్రతి సంవత్సరం మీకు సమర్పించుకుంటున్నాను, ఇలా నాకు నష్టం వస్తే నేను ఎట్లా ఇస్తాను ఆశ్రమానికి వడ్లు, నేను ఇవ్వలేను కదా అనుకున్నట్ట. ఆ రాత్రి కలలో కాకి నిక్కరు, పచ్చని టోపీ, బనీను ధరించిన ఒక యువకుడు అతని చేతిలో కర్ర లాక్కుని పందులను తరమడానికి పొలంలోకి వెళ్ళాడు. నాటి నుండి కావలి కాయకపోయినా చేలో పందులు పడనేలేదు. రాత్రి అతనికి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో ఒక కుర్రవాడు వచ్చి ఆ పొలంలో వాటిని తరమడానికి వెళ్ళేట. అవి వస్తున్నాయి కదా పందులు, అడవి పందులు, వాటిని తడవడానికి వెళ్ళేట. అలా కల వచ్చింది. అప్పటి నుంచి ఇతడు కాపలా కాయపోయినా సరే ఆ చేనులోకి పందులు అసలు రావట్లేట, రావడం మానేసి. తరువాత అతడు వడ్లు ఆశ్రమానికి పంపే రోజు కల వచ్చింది. తర్వాత ఏమైందిట, వడ్లు ఫలానా రోజు అతను పంపాలి, చేనంతా బాగా పండింది, వడ్లు పంపుదాం అనుకున్న రోజు ఒక కల వచ్చింట. అతడు తూముడు ఒడ్లు సమాధి వద్ద వేయగానే పూజారి బరిగెల నాగయ్య ఈయన 4 తూములు బాకీ ఇస్తాడు, జమరాసుకో అని బుజ్జయ్యతో చెప్తున్నాడు. చేను కావలి కాసినందుకు స్వామి 3 తూములు వడ్లు ఎక్కువగా అడిగారన్నమాట. అతడు సమర్పించాడు. అతను కలొచ్చింట. ఆ కలలోట సమాధి వద్దకు తీసుకెళ్లారట. తూముడు ఒడ్లు తీసుకెళ్లేసరికి ఆ పూజారి అంటున్నారట, ఈయన 4 తూములు బాకీ ఇస్తాడు, మనకు 4 తూములు ఇవ్వాలి ఇతను అన్నారట, జమ రాసుకోండి అని బుజ్జయ్యతో చెప్తున్నారట. అంటే ఈయన ఏమనుకున్నారంటే చేను కాపలా కాసినందుకు స్వామికి ఇంకో 3 తూముల వడ్లు ఎక్కువ సమర్పించుకోవాలన్నమాట అని అర్థమయ్యి అవి అతను సమర్పించుకున్నాడు అనమాట. మార్చి 1983లో రాఘవయ్య గారి దూడ తప్పిపోయి నెల రోజులయ్యింది. అతను ఒక రాత్రి స్వామి సమాధికి చెప్పుకున్నాడు. నాటి రాత్రి కలలో స్వామి అతనిని వెంట పెట్టుకుని తూర్పు వైపున ఒక గ్రామంలో బందెల దొడ్డులోకి తీసుకుపోయారు. ఏమైందట, ఒకసారి రాఘవయ్య గారి దూడ తప్పిపోయిందట, నెల రోజులైందట. అంటే ఆ గొలగమూడి అది కొంచెం పల్లెటూరు కదండి, అందువల్ల ఈ పొలాలు ఉన్నవాళ్ళు లేకపోతే ఈ పాడి ఉన్నవాళ్ళు వీళ్ళందరూ వీరు ఎక్కువ ఉండేవారు. పాపం వాటికి ఏ సమస్య, వాళ్ళకి జీవనం అదే కదా, ఏ సమస్య వచ్చినా సరే స్వామి దగ్గరికి వచ్చేవారు, స్వామిని ప్రార్థించేవారు అనమాట. అలా దూడ తప్పిపోయి నెల రోజులు అయిందిట. అతను ఒక రాత్రి స్వామి సమాధికి చెప్పుకున్నట్ట. నా రాత్రి కలలో స్వామి అతను వెంట పెట్టుకుని తూర్పు వైపున ఒక గ్రామంలో బందెల దొడ్లోకి తీసుకుపోయారు. అక్కడ ఒక పేడ దెబ్బ మీద దూడ నిలబడి ఉన్నది. ఆ స్వప్నంలో ఒక చోట ఈ స్వామి తను తీసుకెళ్తే అక్కడ దూడ ఒక దెబ్బ మీద నిలబడింట. తెల్లవారి అతడు పెనవర్తిలోని గ్రామంలోని బందెల దొడ్డి దగ్గరకు వెళ్ళి చూస్తే అతను దూడ నిలబడి ఉన్నది. నిజంగా ఆ ప్లేస్కి వెళ్ళి అతను చూస్తే అక్కడ నిజంగానే అక్కడ నిలబడిందిట కలలో లాగానే. అలానే లక్ష్మీ నరసారెడ్డి 2 ఎద్దులు నెల రోజులుగా తప్పించుకొని పోయాయి. అతని భార్య స్వామికి చెప్పుకున్న రాత్రి ఆయన కలలో కనిపించి, నీ ఎద్దులు తోలుకొచ్చేసరికి నా కాళ్లకు ముళ్ళు గుచ్చుకొని నెత్తురు ఎలా కారుతుందో చూడు అని చూపారు. మెలకు వచ్చి చూస్తే వాకిట్లో ఎద్దులున్నాయి, వాటికి కూడా ముళ్ళు గీచుకొని రక్తం కారుతున్నది. భలే ఉంది చూడండి ఇది. లక్ష్మీ నరసారెడ్డి 2 ఎద్దులు నెల రోజులుగా తప్పిపోయి, నెల రోజుల నుంచి అవి కనబట్టలేట, తప్పిపోయేట. అతని భార్య స్వామికి చెప్పుకుందట, అయ్యో ఇట్లా ఎద్దులు పోయాయి స్వామి అని చెప్పి చెప్పుకుంటే రాత్రి ఆయన కలలో కనిపించారట స్వామి. కనిపించి నీ ఎద్దులు తోలుకొచ్చేసరికి నా కాళ్ళకు ముళ్ళు గుచ్చుకొని నెత్తురు ఎలా కారుతుందో చూడు, నీ ఎద్దులు తోలుకొచ్చేసరికి ఇంకో నా కాళ్ళంతా ముళ్ళు గుచ్చుకున్నాయి, రక్తం చూడు ఎట్లా కారుతుందో అని చూపించారట. మెలకు వచ్చింట ఈవిడికి. మెలకు వచ్చి సరే వాకిట్లో చూసింట ఎద్దులున్నాయి.
నెల రోజుల నుంచి లేవు ఎద్దులు. స్వామికి చెప్పుకుంది, స్వామి ఏమో నీ ఎద్దులు తోలుకొచ్చాను, నా కాళ్ళు చూడంత ముళ్ళు గుచ్చుకుని రక్తం వస్తుంది అన్నారు. వీడు మెలకు వచ్చిన తర్వాత బయట చూసేసరికి ఎద్దులు ఉన్నాయట. వాటికి కూడా ముళ్ళు గీచుకొని రక్తం గారుతున్నది. వాటికి కూడా ముళ్ళు గీసుకొని రక్తం గారుతుంది దానికి. అవి ఎటో ముళ్ళలోకి పోయాయి, స్వామి వాటిల్ని తీసుకొచ్చారనమాట. అది మరి ఈవిడ తెలియాలి కదా అని. పనబాక సుబ్బారామయ్య 1984లో నెల్లూరులో అప్పు చేసి దుక్కి పిండి బస్తాలు కొని రిక్షాలో తెస్తున్నాడు. ఇంతలో బస్సు కదిలిపోతుంటే దాన్ని ఆపడానికి రిక్షా దిగి పరిగెత్తాడు. బస్సు ఆగలేదు. తిరిగి చూసేసరికి రిక్షా కనిపించలేదు. చూడండి, ఒక ఆయన సుబ్బరామయ్య అనే ఆయన, పనబాక సుబ్బరామయ్య అనే ఆయన 1984లో నెల్లూరులో అప్పు చేసి దుక్కిపిండి బస్తాలు కొన్ని రిక్షాలు తెస్తున్నారు, బస్తాలు తెచ్చుకుంటున్నట్టు ఆయన అప్పు చేసి పిండి బస్తాలు. ఇంతలో బస్సు కదిలిపోతుందట. దాన్ని ఆపడానికి రిక్షా దిగి పరిగెత్తాడు. దాన్ని ఆపాలి కదా, బస్సు ఎక్కాలి అతను, అందుకని ఆపడానికి పరిగెట్టాట రిక్షా వదిలేసి. బస్సు ఆగలేట. తిరిగి చూసేసరికి రిక్షా లేదు అక్కడ. అతడు స్వామిని స్మరించి కంట తడి పెట్టాడు. అయ్యో ఇదొకటి రిక్షా ఏమైపోయింది అనేసి బాగా బాధపడి స్వామిని స్మరించాట. ఇంతలో ఒక వ్యక్తి అతన్ని ఆపి, ఇలా పరిగెత్తితే ఏ కారు కిందైనా పడతావు, నీ బస్తాలు ఎక్కడికి పోవు, స్థిమితంగా ఉండు అన్నారట. అతని బస్తాలన్నీ అందులోనే ఉన్నాయి కదా రిక్షాలో పాపం. అతడు బాధపడేసరికి ఏమైంది, ఇంతలో ఒక వ్యక్తి వచ్చేట. అప్పుడు అన్నట్ట, ఇలా పరిగెత్తితే ఏ కారు కిందైనా పడతావు నువ్వు, ఇలా ఎటు ఎటు చూసుకోకుండా పరిగెత్తావంటే ఏ కారు కింద పడతావు నువ్వు, నీ బస్తాలు ఎక్కడికి పోవు, నువ్వు స్థిమితంగా ఉండు అన్నారట. గంటలో రిక్షావాడు వచ్చి బస్తాలు అప్పగించాడు. గంటలో ఆ రిక్షా అతను వచ్చి బస్తాలు ఇచ్చాట. అలానే పోలు మస్తానయ్య 1983లో స్వామి ఆరాధనకని నెల్లూరులో కూరగాయలు కొని తెస్తూ రిక్షా నిలిపి తాను మర్చిపోయిన సంచి కోసం వెనకకు వెళ్ళి వచ్చాడు. ఇంతలో పోలు మస్తానయ్య అన్న ఆయన స్వామి ఆరాధనకు వచ్చాట 1983లో. ఆయన వచ్చి నెల్లూరులో కూరగాయలు కొని తెస్తూ, నెల్లూరు నుంచి కూరగాయలు కొని తెస్తున్నట్ట, తెస్తూ రిక్షా నిలిపారట, అక్కడ ఆపారట. తాను మర్చిపోయిన సంచి కోసం వెనకకు వెళ్ళి వచ్చాడు. ఆ రిక్షా అక్కడ ఆపేసి ఏదో సంచి మర్చిపోయారని వెనక్కి వెళ్ళారట, వెళ్ళొచ్చారట. ఇంతలో రిక్షా కనిపించింది. ఇంతలో రిక్షా లేదు, ఇక్కడ అలాగే అయింది, రిక్షా లేదు అక్కడ. గంటన్నర తర్వాత ఆ రిక్షావాడు వచ్చి, అయ్యా నా బుద్ధి గడ్డి తిన్నది, కొంత దూరం పోయేసరికి నాకు కళ్ళు కనబడలేదు, చెంపలు వేసుకుని తిరిగి వచ్చాను, క్షమించండి అన్నాడు. వెంటనే అతను వెంటనే అంటే కూరలు కూడా ఉన్నాయి అందులో, ఇతను కొన్ని కూరలు తెస్తున్నాడు పాప స్వామికి అనమాట. ఆ రిక్షావాడు వచ్చేట, వచ్చి అయ్యా నా బుద్ధి గడ్డి తిన్నది, పొరపాటు చేశాను, వేసుకుని వెళ్ళిపోయాను అక్కడికి, కానీ కొంత దూరం పోయేసరికి నాకు కళ్ళు కనిపించలేదు, కొంత దూరం వెళ్తే కళ్ళే కనబడలేదు నాకు, అలా అయిపోయింది. చెంపలు వేసుకున్నాను, అయ్యి బాబాయ్ ఏమిటో ఈయన ఎక్కడ కడుతున్నారు ఎట్టని పని చేశానని చెంపలు వేసుకున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి వెనక్కి వచ్చాడు. తూపిలి అచ్చమ్మ తులసవ్వ గారి ఆరాధనకు బయలుదేరే సమయానికి వారి వారి బర్రె దూడకు పొట్ట ఉబ్బి నాలుక చాచి తన్నుకుంటున్నది. తూపిల అచ్చమ్మ ఆవిడకి ఏమైందంటే బర్రె దూడకు పొట్ట ఉబ్బిపోయింట, ఉడిపోయి ఇంకా నాలుక బయటకు పెట్టేసిందిట, తన్నుకుంటుంట. దానికి స్వామి దారం కట్టి ఆమె ఆరాధనకు వెళ్ళిపోయింది. స్వామి దారం కట్టి ఆవిడ తులసవ్వ గారి ఆరాధనకు వెళ్ళిపోయిందిట. అరగంటలో దూడ లేచి హాయిగా మేత మేసింది. నాలుక కూడా బయటకు పెట్టేసిన ఆ దూడ లేచి హాయిగా అరగంటలో లేచేసి అది మామూలుగా తింటే యాక్టివ్గా అయిపోయింది. చూడండి అసలు ఎలా ఉంది స్వామి దారం అట్లా కట్టేసరికి ఎంత చక్కగా అయిపోయింది. ఆవిడ విశ్వాసం చూడండి స్వామి పట్ల. అసలు కట్టేసి ఆవిడ వెళ్ళిపోయింది దారం కట్టేసి. అలానే నరసింహుల నాయుడు గారి ఎద్దులకు పొట్ట ఉబ్బింది. వైద్యం వలన తగ్గలేదు. దానికి 3 రోజులు ఆశ్రమంలో విభూతి వాడినా తగ్గలేదని అతడు స్వామికి చెప్పుకున్నాడు. ఆ రాత్రి కలలో స్వామి ఒక సింహాసనంపై కూర్చుని బాగవుతుంది పో అన్నారు. మెలకు వచ్చి చూసేసరికి ఎద్దు బిందెడు మూత్రం విడిచి చక్కగా మేసింది. ఇలానే నరసింహనాయుడు గారికి ఎద్దుకు అలాగే పొట్టు ఉబ్బిపోయిందిట. ఎంత వైద్యం చేయించినా సరే తగ్గలేట. దానికి 3 రోజుల ఆశ్రమంలో విభూది వాడినా తగ్గలేదని అతడు స్వామికి చెప్పుకున్నాడు. స్వామి విభూది రాస్తున్నా సరే తగ్గలేదు దానికి అని స్వామికి చెప్పుకున్నట్ట. ఆ రాత్రి కలలో స్వామి ఒక సింహాసనంపై కూర్చుని బాగవుతుంది పో అన్నారట. రాత్రి కలలో కనిపించి దాన్ని బాగవుతుంది, ఆయనకు పెద్ద సింహాసనం మీద కూర్చుని ఉన్నారట స్వామి చెప్పారట. మెలకు వచ్చేసరికి ఎద్దు బిందెడు మూత్రం విడిచి చక్కగా మేసింది. వెంటనే దాని పొట్ట అది ఉబ్బిపోయింది కదండి, వెంటనే అది బిందెడు మూత్రం అది విసర్జన చేసేసి దానికి బాగా అయిపోయింది. వెంటనే చక్కగా ఫుడ్ తింటుంది, హాయిగా గడ్డి మేస్తుంది. గోనుగుంట రామమ్మ గారి బర్రె ఈనలేక బాధపడుతుంది. ఒకరి బర్రె అక్కడ అది డెలివరీకి సిద్ధంగా ఉంది. అది పాపం దాన్ని చాలా బాధపడుతుందిట. దాని కడుపులోని దూడ చనిపోయిందని, దాన్ని తీసేస్తే బర్రె బతుకుతుందని చెప్పి డాక్టర్ దూడను లాగి పక్కన వేశాడు. వెంటనే డాక్టర్ ఏం చేశాడట, కడుపులో దూడ చనిపోయింది, అందువలన దాన్ని తీసేస్తే ఇది బతుకుతుంది, తల్లి ఉంది కదా అది బర్రె అని చెప్పి డాక్టర్ దూడను లాగి పక్కన వేశాడు. దాన్ని లాగేశాడు, లాగేసి పక్కన వేశాడు. అది బ్రతికితే అది పాలు మరచాక దానిని ఆశ్రమానికి ఇస్తానని మొక్కుకొని దానిపై తడి తువ్వాలు కప్పింది. ఇది బతికితే కనుక పాలుకి ఆశ్రమానికి ఇస్తాను స్వామి. పాపం బాధగా ఉంటుంది కదా, దూడ చనిపోయింది, వీళ్ళు పెంచుకున్న బర్రె అది, అది కూడా బతికితే కనుక నేను అది మీ ఆశ్రమానికి దాని ఆ పాలు ఇస్తానది దాన్ని అని ఆవిడ అనుకుందట. అనుకుని తడి తువ్వాలు కప్పింట. 2 గంటలు గడిచేసరికి దూడ కళ్ళు తెరిచింది. అది చనిపోయింది అన్న దూడ 2 గంటలు కళ్ళు, డాక్టర్లు దాన్ని లాగి పక్కన పడేశారు, చనిపోయింది కడుపులోంచి, కడుపులోనే చనిపోయింది. ఈవిడ ఏం చేసింది, స్వామికి చెప్పుకొని ఆ గుడ్డ కప్పింట, అంతే తడి తువ్వాలు కప్పింట. 2 గంటలు గడిచేసరికి దూడ కళ్ళు తెరిచింట. కానీ ఆమె ఆశ్రమానికి పాలు పంపలేదు. పాలు పంపుతానని అనుకుందండి.
అనుకునేసరికి కానీ ఆవిడ పంపల. ఇలాగే ఉంటాయి మనం కొన్ని కొన్ని కష్టంలో ఉన్నప్పుడు మొక్కేసుకుంటాం, తర్వాత చేయకపోవడం. ఇంతకుముందు అది కూడా మనం నిన్న ఎప్పుడో చదువుకున్నాం కూడా దాని గురించి. 3 నెలల తర్వాత కలలో ఆమెకి స్వామి కనిపించి, అమ్మ 3 నెలలు గడిచినా నా మాట మర్చిపోయావే అన్నారు. 3 నెలల తర్వాత స్వామి కనిపించారట. వెంటనే అనలేదు స్వామి, 3 నెలలు చూశారు. అంటే మహాత్ములు చూడండి ఎంత ఓరిమి, ఎంత ఓపికతో ఉంటారు. ముక్కులు మొక్కేసుకుంటాం, వెంటనే తీర్చం కదా. అసలు దేవుడికైనా అంతే మనం చేసేది. తిరుపతి మొక్కు ఉంటుంది, ఎప్పుడు వెళ్తామండి మనం? ఎప్పుడు మొక్కుంటాం, ఎప్పుడు వెళ్తామో చూడండి. అది తీరిపోయి ఏళ్ళు గడిచిపోతాయి, తర్వాత వెళ్తాం. ఏమిటో అర్థం కాదు చూడండి మన నెగ్లిజెన్స్. కానీ వెంటనే మనకి తీరిపోవాలి కష్టం మాత్రం కదా. మనం ఇంత నెగ్లిజెన్స్గా ఉన్నవాళ్ళం, మనకు కష్టమేమో వెంటనే తీరిపోవాలి. అలా ఉంటాం, మన వైపు నుంచి అలా ఉంటాం. వారి ఓరిమి చూడండి అక్కడ. వెంకటేశ్వర స్వామి ఏమో ఏళ్ళు ఏళ్ళు అక్కడ మన కోసం, ఆహా వీడు వస్తాడులే వస్తాడులే అనుకోవాలి, వెంటనే వెళ్ళాం. అలాగే స్వామి 3 నెలలు చూశారట, రాలేదు, ఈవిడ పాలు పంపలేదు స్వామికి. అప్పుడు మొక్కేసుకుంది. 3 నెలలు గడిచినా నా మాట మర్చిపోయావే అన్నారట స్వామి. తెల్లవారుగానే పాలు ఆశ్రమానికి ఆమె సమర్పించింది. తెల్లవారుగానే పాలు సమర్పించింది. ఇవన్నీ నీళ్ళు ఎవరికో వాళ్ళు చేశారు కాదు, మనకే. ఇది చదువుకొని మనం జాగ్రత్తగా ఉండాలి. ఓహో ఇట్లా కాదు కదా, ఇట్లా చేయకూడదు కదా, మనం ఇట్లాంటి తప్పులు చేస్తూ ఉంటాం కదా, చేయకూడదు కదా. అందుకోసం మనకే మనం ఆలోచించుకోవడానికి ఇవన్నీ ఎందుకు పొందుపరిచారు ఇందులో, అందుకోసమే. తరువాత బర్రెతో పాటు దూడను కూడా అమ్మివేసి దాని ఖరీదు 50 రూపాయలు స్వామికి ఇవ్వాలనుకున్నది. కానీ ఇవ్వలేదు. అబ్బా చూడండి ఇక్కడ కూడాను వాడు అనుకుందట, సరే దూడ బతికింది బాగుంది, దీన్ని అమ్మేద్దాం 50 రూపాయలకి, అమ్మేసి ఈ డబ్బులు స్వామికి ఇద్దాం అనుకుందట. కానీ ఇవ్వాల. 18 నెలల తర్వాత స్వామి కలలో కనిపించి, నీవు నాకు 130 రూపాయలు బాకీ తేలేవు. స్వామి చూడండి 18 నెలల తర్వాత కల్లో కనిపించట. ఇంకెంతకు ఇవ్వట్లే, అన్నాళ్ళు వెయిట్ చేస్తున్నా. అప్పుడు స్వామి అన్నారట, నీవు నాకు 130 రూపాయలు బాకీ తేలేవు, నువ్వు నాకు 130 రూపాయలు ఇవ్వాలి అంటే. ఇప్పుడు స్వామి అడిగారు, ఆయన ఏమన్నా తీసుకుంటారా చెప్పండి? ఆయన సమాధి అయిపోయారు అప్పటికి. పోనీ ఏమైనా శరీరంతో ఉన్నారా? లేదు. సమాధి అయిపోయినా సరే ఆయన గుర్తు చేశారు చూడండి, గుర్తు చేశారు, నువ్వు మొక్కు తీర్చుకోవాలి, నువ్వు డబ్బులు బాకీ ఉన్నావని.
చూడండి అసలు పోనీ ఏమైనా ఆయన వాడుకుంటే నిన్న కూడా చెప్పుకున్నాం మనం, మన కొబ్బరికాయ కొట్టినా మనమే తినేది అట్లా కదా. ఆయన ఏమైనా తీసుకుంటారా పటంలో పాపం కూర్చున్న ఆయన? అది అందుకని 130 రూపాయలు నాకు బాకీ తేలావు, డిసెంబర్ 19లోగా చెల్లిస్తానని రాయించి ఆశ్రమంలో వేలుముద్ర వేసిరా అన్నారట. అది వెళ్ళేది ఆశ్రమానికే కదండి. అప్పుడు చెప్పారట, నీకు 130 రూపాయలు బాకీ, ఇప్పుడు నువ్వు 19లోగా డిసెంబర్ 19లోగా చెల్లిస్తానని వేలుముద్ర వేసిరా అన్నారట. తెల్లవారి ఆమె ఆశ్రమం చేరి ఆ గడువులోగా చెల్లించలేకుంటే రెట్టింపు చెల్లిస్తానని వ్రాయిచ్చి అలానే చేసింది. ఆవిడ వెంటనే స్వామి చెప్పినట్టుగానే చేసిందనమాట. పూసల మీరయ్య పెనవర్తి భార్య స్వామివారి మొదటి ఆరాధనకు గొలగమూడి వచ్చి స్వామివారి నిత్య పూజకు ప్రతి నెలా 10 రూపాయలు పంపుతానని తన భర్త పేరు వ్రాయించింది. ఒక ఆవిడ మీరయ్య అనే వారి భార్య స్వామివారి మొదటి ఆరాధనకు గొలగమూడి వచ్చారట. వచ్చి స్వామివారికి నిత్యం పూజకు ప్రతి నెల నేను 10 రూపాయలు పంపుతాను అని చెప్పి భర్త పేరు అక్కడ రాయించారట. ఆమె ఇంటికి వెళ్ళి చెబితే అతడు స్వామి నన్ను అడిగితే ఇస్తాను అన్నాడు. వెంటనే అతను అన్నట్టు వెళ్ళి చెప్పింటారు, ఇలా మీ పేరు మీద అక్కడ రాయించానంటే ప్రతి నెల మనం 10 రూపాయలు అక్కడ సమర్పించుకుంటే పూజ చేస్తారు స్వామికి అని చెప్పింది. చెప్తే అతను అన్నట్ట స్వామి నన్ను అడిగితే ఇస్తాను, స్వామి నన్ను అడిగితే ఇస్తాను, లేకపోతే ఇవ్వను అన్నట్టు. నువ్వు అనుకున్నావు అంతే, స్వామి నన్ను అడిగితే ఇస్తా లేకపోతే లేదు అన్నట్టు. కొన్నాళ్ళకు స్వామి అతనికి కలలో కనిపించి తమ జోలిలో ఏమైనా వేయమని అడిగారు. కొన్నాళ్ళకి ఏమైందట, స్వామి కలలో కనిపించారట అతనికి. అతను అనుకున్నట్టు కనిపించి ఈ జోల్లో ఏమైనా వెయ్యి అని చెప్పి అడిగారట. అతడు వెంటనే స్వామికి ఆ పైకము పంపి తర్వాత సమాధిని దర్శించాడు. తర్వాత వెంటనే అమ్మో ఇదేంటి స్వామి కనిపించారని చెప్పేసి అతను వెంటనే స్వామికి ఆ పైకం పంపించేశాడు. తర్వాత స్వామి సమాధిని దర్శించుకున్నాడు. అతను కూడా భక్తుడయ్యాడు అనమాట. అలా ఇలాగ ఎన్నో లీలలు ఎన్నో వారు ఎప్పుడు చేస్తూనే ఉన్నారు. అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడు అదే దాని టైటిల్. జరుగుతూనే ఉంటాయి. సమాధానాంతరం కూడా అట్లా జరుగుతూనే ఉంటాయి. అది మిగిలిన ఎన్నో లీలలు ఉన్నాయండి. ఇంకా గ్రంథం కూడా అయిపోవచ్చింది మనకి, ఎన్నో పేజీలు లేదు, అయిపోవచ్చింది అది. ఇంకా మిగిలిన నీళ్ళు మనం సోమవారం చెప్పుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.